సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 14. డైరీలోని నిజాలు. జరిగిన కథ. ప్రవళిక యోగిని కలవడానికి జైలుకు వెళ్ళింది. అతని గురించి వివరాలు చెప్పమని అడిగింది. ఇక తరువాత కథ విందాం. యోగి తన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. మా ఫాదర్ది విజయవాడ దగ్గర వల్లూరుపాలెం అనే పల్లెటూరు. నా చిన్నప్పుడే నా పేరెంట్స్ సూసైడ్ చేసుకుని చనిపోయారు. అప్పటి నుండి మేనమామ దగ్గర పెరిగాను. కాలేజీలో పరిచయమైన చైత్రని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. టీసీఎస్లో జాబ్ వచ్చే వరకు హైదరాబాద్లోనే పవన్ ఇంజనీరింగ్ వర్క్స్ అనే చిన్న కంపెనీలో జాబ్ చేశాను. చాలా, ఇంకేమైనా కావాలా అని కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా చెప్పాడు. మీకెవరైనా శత్రువులున్నారా అని అడిగింది ప్రవళిక. మనసులో శిరీష్ మెదులుతుండగా లేరు అని చెప్పాడు యోగి. మరి మీ భార్యనెందుకు చంపవలసొచ్చింది అని అడిగింది ప్రవళిక. యోగి కఠినంగా, నా పర్సనల్ మ్యాటర్స్ చెప్పవలసిన అవసరం లేదు, నేను చంపాననే చెబుతున్నాను అంతే అని అన్నాడు. ప్రవళిక ఆవేశంగా, ప్రవళిక ప్రవళిక ఇక్కడ ప్రవళిక అంటే ప్రశ్న, ప్రశ్న నా పేరులోనే, నా జీవితంలో మాత్రం సమాధానమే ఉండాలి. అందుకే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికే వరకు వెతుకుతూనే ఉంటాను. అలాగే నీ కేసుకు కూడా సమాధానం ఖచ్చితంగా వెతుకుతాను, నీ గుట్టు రట్టు చేస్తాను అని అంది. Wish you all the best madam, నమస్తే అంటూ లోపలికి వెళ్ళిపోయాడు యోగి. మేఘ గొనుకుతూ, వీడి దగ్గర మెంటల్ కృష్ణ క్యారెక్టర్ కూడా ఉంది అనుకుంది. 100 మంచి మాటలు ఒక్క సూక్తితో సమానం, 1000 సూక్తులు ఒక మంచి ఆచరణతో సమానం. రాత్రి 10 అవుతుంది. Yogi, you are a mystery man, I will solve your mystery అనుకుంటూ టేబుల్ మీదున్న చైత్ర డైరీ చేతిలోకి తీసుకుంది ప్రవళిక. మొదటి పేజీ తీయగానే చైత్ర అని ఆర్టిస్టిక్గా రాసుంది. పేజీలు తీస్తుంటే దానిలో నుండి ఒక కాగితం జారి టేబుల్ చాటున పడటం ప్రవళిక గమనించలేదు. డైరీ డేట్స్ వేసి రోజూ రాసినట్లుగా లేదు. తనకు నచ్చినప్పుడు రాసుకున్నట్లు కొంచెం కొంచెం మేటర్ అక్కడక్కడా రాసి ఉంది. చైత్ర డైరీలో అక్షరాల వెంట ప్రవళిక కళ్ళు పరిగెత్తాయి.
నీ జీవితపు పూదోటకు మాలినయ్యే వరమిస్తావా? నీ చిరునవ్వు పువ్వు కోసం జీవితకాలం నిరీక్షిస్తా. నీ జీవితపు రథానికి సారథినయ్యే వరమిస్తావా? నీ కడగంటి చూపు కోసం అభిసారికనై వేచి ఉంటా. నీ జీవిత పర్యంతం తోడుండే వరమిస్తావా? నీ ప్రేమ వరం కోసం భక్తురాలినై తపస్సు చేస్తా. నీ ప్రేమ ఆకాశంలో ఉదయించే వరమిస్తావా? నా హృదయ చంద్రుడి కోసం చంద్ర చకోరినై ఎదురుచూస్తా. నీ గుండె గూటిని నాకై ఎదురుచూసే వరమిస్తావా? నీ మనసును నా గుండె గూటిలో ప్రతిష్ఠ చేస్తా. నీ హృదయ కుహూరంలో నెలవుండే వరమిస్తావా? నీ హృదయ మందిరంలో ప్రేమదేవతనై నిలిచిపోతా. నీ ప్రేమ నింగిలో తారగా మిగిలిపోయే వరమిస్తావా? నీకై మరణిస్తాను మరుజన్మలో నీ జత కోసమై. కవిత చదవగానే చైత్ర ఎంత బాగా రాసింది, యోగి గురించేనా అని అనుకుంటూ మళ్ళీ డైరీలోకి చూపు తిప్పింది ప్రవళిక. అమ్మా, ఈరోజు కాలేజ్లో ఆ నీలి కళ్ళు చూడగానే నా మనసు అతనితో బంధాన్ని ఎలా కోరుకుంది? ఇది తొలిచూపు ప్రేమో జన్మజన్మల బంధమో నాకు తెలియదు. అతనే నా జీవితపు తోడు, నా మనసుకు చెలికాడు, నన్ను గుండెల్లో దాచుకునే ప్రేమికుడు అనిపించింది. ఈ విషయం వెంటనే నీకు చెప్పాలనిపించిందమ్మా. కానీ నువ్వు నా ఎదురుగా ఉంటే నీ కళ్ళలోకి చూస్తూ ఈ భావాలు చెప్పలేకపోయేదాన్నేమో. అందుకే ఈ రోజు నుండి నా మనసులో మాటలు నీకు చెప్పాలనుకున్న కబుర్లు నీకు చెప్పినట్లుగానే భావిస్తూ దీంట్లోనే రాసుకుంటాను. ఆడపిల్లకు ఈ వయసులోనే కదమ్మా తల్లి గైడెన్స్ కావాలి. కానీ ఇప్పుడే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు. నా పిచ్చి కానీ ఈ వయసేంటి? ఏ వయసైనా తల్లి అవసరం లేని ఆడబ్రతుకుంటుందా? చిన్న వయసులో తల్లి రక్షణ, టీనేజ్లో తల్లి గైడెన్స్, తర్వాత అత్తవారింట్లో అనుకుగా ఉండవలసిన తీరు, భర్తతో మెలగవలసిన పద్ధతి, పిల్లలను చూడటంలో అనుభవం, what not, ఏది కాదమ్మా, అన్నింటికీ నువ్వు కావాల్సిందే. మిస్ you అమ్మా. అమ్మా, ఇంతకీ అతని పేరు చెప్పలేదు కదూ? యోగి అట. మునిలా భలే ఉంది కదా. ఈరోజు కాలేజ్లో ర్యాగింగ్లో భాగంగా అతన్ని కవిత చెప్పమంటే నన్ను చూసే చెప్పాడు. అయినా అసలు అతను నాకు నచ్చాడని అతనికి ఎలా తెలిసింది? అసలు నన్ను చూడగానే ఏం కవిత చెప్పాడమ్మా? తన నిరీక్షణ నాకోసమేనట. ఎంత అందంగా చెప్పాడనుకున్నావు? తనతో పరిచయం పెంచుకున్న తర్వాత ఆ కవిత రాసుకుని దాచుకుంటాను. ఈరోజు నాకు పరిచయమైన ఇంకొకతని పేరు శిరీష్ అట. ర్యాగింగ్లో భాగంగా అతనికి నేను ఒక సంవత్సరం గర్ల్ ఫ్రెండ్గా ఉండాలట. కంగారు పడకు, కాఫీ తాగడం వరకేలే. కానీ శిరీష్లో నాకొక మంచి ఫ్రెండ్ కనిపించాడు. ఈరోజు నా జీవితంలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు పరిచయం అయ్యారు అనిపించింది. వాళ్ళు ఎంత ముఖ్యమైన వ్యక్తులో కాలమే చెప్పాలి. గుడ్ నైట్ అమ్మా.
ప్రవళిక నిట్టూర్చి, పాపం ఏ ఆడపిల్లైనా అంతే కదా తల్లి లేకపోతే అనుకుని పేజీ తిప్పింది. హాయ్ అమ్మా, ఈరోజు ఏమైందో తెలుసా? యోగితో మాట్లాడాను. అందరితో రిజర్వ్డ్గా ఉండే నాకు ఎందుకో అతన్ని చూడగానే చిలిపితనం ఆవహించింది. నేను నీ గర్ల్ ఫ్రెండ్ అవుతానని ఇండైరెక్ట్గా చెప్పేశాను. సారీ మమ్మా. ఓహో, చైత్ర ఫాస్టే అనుకుని నవ్వుకుంటూ పేజీ తిప్పింది ప్రవళిక. అమ్మా, ఈరోజు నేను శిరీష్ క్యాంటీన్లో కాఫీ తాగుతుంటే యోగి ఎంత కోపంగా చూశాడనుకున్నావు? వచ్చి నన్నో శిరీష్నో కొట్టేస్తాడనుకున్నాను. కానీ పాపం అంత పని చేయలేదులే. కానీ యోగి వెళ్ళిపోయిన తర్వాత శిరీష్ నాకు విషయం చెప్పాడు. యోగి వాళ్ళ అత్తయ్యకు అన్న కొడుకేనట శిరీష్. అంటే ఇద్దరూ కజిన్సే అయినా కూడా ఇద్దరూ శత్రువుల్లా ఉంటారు. నాకు అనిపించింది ఏంటంటే శిరీష్ అంటేనే యోగికి కోపం, కానీ శిరీష్కి యోగి మీద అంత కోపం లేదనిపిస్తుంది. గుడ్ నైట్ అమ్మా. ప్రవళిక అనుమానంగా, మేఘ అనుకున్నట్లు ఇతని దగ్గర నిజంగా మెంటల్ కృష్ణ క్యారెక్టర్ ఉందా అని అనుకుంటూ తర్వాత పేజ్ తిప్పింది. హాయ్ అమ్మా, ఈరోజు ఫన్నీ న్యూస్. మొన్న పచ్చబొట్టు వేసే అమ్మాయి వచ్చింది. నేను నీ పేరు వేయించుకున్నాను. ఎందుకంటే ఎప్పటికీ నాతోనే ఉంటావు కదా, అందుకే అమ్మా. అలా కోపంగా చూడుకు, నాకేం నొప్పి పుట్టలేదు. ఆ అమ్మాయి సూదితో పొడుస్తున్నా నువ్వే గుర్తుకొచ్చావు. అమ్మా, నువ్వు చివరి రోజుల్లో ఒంట్లో బాగోక ఎంత నరకం అనుభవించావో తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంటుంది. నన్ను కన్న తర్వాతే నీకు ఆరోగ్యం చెడిపోయిందని నాన్న అన్నారు. చూసావా అమ్మా, అసలు విషయం వదిలేసి నిన్ను తలుచుకునేసరికి నీ ఆలోచనలో పడిపోయాను. నీ పేరు వేయించుకుంటే ఏం జరిగిందో తెలుసా? అప్పుడు చేయి నొప్పి చేసి జ్వరం వచ్చి వారం రోజులు కాలేజ్కి వెళ్ళలేదు. కంగారు పడకు, జ్వరం తగ్గిపోయిందిలే. వారం తర్వాత కాలేజ్కి వెళ్ళగానే యోగి నన్ను చూడగానే కాలేజ్కి ఎందుకు రాలేదు, నీకోసం ఎంత ఎదురు చూశానో తెలుసా అంటే ఎంత సంతోషం వేసిందో తెలుసా? అప్పుడు తను నా చేతి మీద పచ్చబొట్టు చూసి ఏంటిది అన్నాడు. అతని ముఖం చూడగానే ఎంత నవ్వొచ్చిందో తెలుసా? శిరీష్ తన పేరు వేయించుకోమన్నాడు, అందుకే వేయించుకున్నాను అన్నాను. ఎంత ఉడికిపోయాడో తెలుసా? అతను అలా ఉంటే నాకెంత సరదాగా అనిపించిందో. అందుకే అది నీ పేరు సిరిమల్లిక అని చెప్పలేదు. ఎప్పుడో ఒకప్పుడు చెప్తాలే అతన్ని అలాగే ఉడుక్కొని. అమ్మా, ఒక విషయం, యోగి ఎందుకో శిరీష్ని కొట్టాను అని అబద్ధం చెప్పాడు. పైగా నా ముందే కొట్టానని మరీ చెప్పాడు. తనెందుకు అలాగ అబద్ధం చెప్పాడో నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. నా ముందు హీరోయిజం చూపించుకోవడానికి చెప్పాడా అంటే అతను అలాంటివాడు కాదు, కానీ మొత్తానికి అబద్ధమైతే చెప్పాడు. ఎప్పటికైనా నిజం తెలియకపోతుందా? చూద్దాం. గుడ్ నైట్ అమ్మా.
ప్రవళిక సాలోచనగా అనుకుంటూ, అంతగా ప్రేమించిన అమ్మాయిని ఎలా చంపగలిగాడు, ఎందుకు చంపుకున్నాడు అని మళ్ళీ అక్షరాల వైపు కళ్ళు పరిగెత్తించింది. అమ్మా, ఈరోజు యోగి నాకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాడు. తన పేరెంట్స్ ఇద్దరూ చనిపోయారట, ఒకే రోజు సూసైడ్ అట. ఇప్పుడు నువ్వు ఒక్కదానివి లేకపోతేనే నేను ఇంత ఫీల్ అవుతున్నాను. అలాంటిది చిన్నప్పుడే ఇద్దరినీ పోగొట్టుకోవడం అంటే ఎంత బాధ కదమ్మా. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, నేను నిన్ను ఈ డైరీలో ఫీల్ అవుతున్నట్లే తను కూడా వాళ్ళ అమ్మ ఉన్నట్లే ఫీల్ అయ్యి అన్నీ వాళ్ళ అమ్మకు చెబుతాడట. ఇంకా యోగి గురించి ఎన్ని విషయాలు తెలుస్తాయో. అంత ఫ్రెండ్షిప్గా ఉన్నా కానీ శిరీష్ నాకు ఈ విషయం ఇంతవరకు చెప్పలేదు. యోగి పర్సనల్ అనుకున్నాడేమో. శిరీష్ చాలా జెంటిల్మెన్ అనిపించింది. ఇద్దరి గురించి ఆలోచిస్తే శిరీష్ ట్రాన్స్పరెంట్గానే ఉన్నాడు. యోగినే కొంచెం కన్ఫ్యూజన్ పర్సన్గా ఉన్నాడనిపిస్తుందమ్మా. గుడ్ నైట్ మమ్మా. ప్రవళిక ఆలోచిస్తూ, ఈ శిరీష్ ఎవరో, అసలు వీళ్ళ కథలో అతని పాత్ర ఏమిటో తెలుసుకోవాల్సిన మ్యాటరే. చైత్ర హత్యలో కూడా అతని పాత్ర కీలకమైనదే అయి ఉండాలి అని తర్వాత పేజీ తిప్పింది ప్రవళిక. ప్రవళిక అనుమానం నిజమేనా? శిరీష్కి చైత్ర హత్యతో సంబంధం ఉందా? శిరీష్ని కొట్టానని యోగి ఎందుకు అబద్ధం చెప్పాడు? యోగి ఎందుకు పదే పదే చెప్పింది చెప్తున్నాడు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.